Hi friends, welcome to our channel D B Study Hub. ఈరోజు క్లాస్లో మనం ఆన్లైన్ టెస్ట్ సిరీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో పూర్తి వరకు కూడా ఈ వీడియో చూడండి. సో ఆన్లైన్ టెస్ట్ సిరీస్ ఏంటి, అసలు ఏ విధంగా ఆన్లైన్ టెస్ట్ సిరీస్ అనేది కండక్ట్ చేస్తాము, ఆన్లైన్ టెస్ట్ సిరీస్లో ఏ ఏ సబ్జెక్టులు ఉంటాయి, పూర్తిగా టెస్ట్ సిరీస్ ఉంటుందా, దానికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ మొత్తం అన్నింటి గురించి కూడా వివరణాత్మకంగా తెలుసుకుందామండి. రాబోయేటటువంటి A P D S C రెండు వేల ఇరవై నాలుగు అంటే నెక్స్ట్ గవర్నమెంట్లో మనకు డిఎస్సి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుందండి. దానికి అనుగుణంగా మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అంటే ఈ యొక్క సమయాన్ని, ఈ యొక్క గ్యాప్లో ఉన్నటువంటి సమయాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకుని నెక్స్ట్ రాబోయేటటువంటి డిఎస్సిలో విజయం సాధించాలి అనేది ఇప్పటి నుంచే మనం ప్రణాళికాబద్ధంగా చదువుకోవాల్సి వస్తుందండి. దాని ప్రిపరేషన్లో భాగంగా ఇప్పుడు టెస్ట్ సిరీస్ కూడా చెప్పుకుందామండి. అంటే మనం ప్రిపేర్ అవ్వడం ఎంత ముఖ్యమో దానికి అనుగుణంగా టెస్ట్ సిరీస్ అనేది రాయడం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. ఏ ఏ విధంగా మీరు ప్రిపేర్ అయ్యారో దానికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ టెస్ట్లు కూడా అంతే ఇంపార్టెంట్ అనేది ఇక్కడ ముఖ్య ఉద్దేశం. ఓకే, ఇక్కడ మనం టెస్ట్ సిరీస్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము, ఏ విధంగా కండక్ట్ చేద్దాం అనేది. ఓకే, ఇదండి మనకు ఈ టెస్ట్ సిరీస్ యొక్క ఫుల్ అనాలిసిస్. ఇక్కడ చూసుకుంటే మనకు డిఎస్సిలో విజయం సాధించాలంటే ఫస్ట్ డిఎస్సిలో విజయం సాధించాలంటే మనం ఫస్ట్గా చదవాల్సింది ఏంటంటే టెక్స్ట్ బుక్స్. గవర్నమెంట్ ముద్రించినటువంటి వన్ టు టెన్త్ క్లాస్ వరకు టెక్స్ట్ బుక్స్ అనేది కూలంకషంగా చదవాలి. ఎస్జిటి అభ్యర్థులు మొన్న ఇచ్చినటువంటి టెట్ వరకు అయితే ఎయిత్ క్లాస్ వరకు చదివారండి. ఇప్పుడు డిఎస్సి కాబట్టి అప్ టు టెన్త్ క్లాస్ వరకు కూడా డిఫికల్టీ లెవెల్ అంటే ఏవైతే మనకు ఎయిత్ వరకు లెసన్స్ ఉన్నాయో దానికి అనుగుణంగా ఉన్నటువంటి నైన్త్ క్లాస్ మరియు టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి లెసన్స్ కూడా ఖచ్చితంగా చదవాల్సిందే. లాస్ట్ బిఫోర్గా చూసుకుంటే రెండు వేల పద్దెనిమిదిలో జరిగినటువంటి డిఎస్సిలో మనకు ఎక్కువ బిట్స్ అనేవి నైన్త్ క్లాస్ మరియు టెన్త్ క్లాస్ నుంచి ఇవ్వడం జరిగింది. సో ఆ పొరపాటుని ఇప్పుడు చేయకుండా ఇప్పుడు మనం నైన్త్ని టెన్త్ని కూడా కూలంకషంగా చదివి ఒక్క బిట్ కూడా మిస్ కాకుండా మన యొక్క ప్రిపరేషన్ అనేది ఉండాలండి. ఓకే, ఆ విధంగా ఉండాలంటే మీరు టెక్స్ట్ బుక్స్ ఏ విధంగా అయితే చదువుతారో డైలీ కూడా టెస్టులు కూడా అదే విధంగా రాయాలి. టెక్స్ట్ బుక్స్ చదవడమే కాకుండా టెస్టులు రాస్తే మనకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆ యొక్క సబ్జెక్ట్ మీద పూర్తి అనాలిసిస్ వచ్చి మనకు ఎక్కువ మార్కులు పొందడానికి అవకాశం ఉంటుంది. దానిలో భాగంగా మనకు ఒక రోజులో ఇన్ని సబ్జెక్టులు అంటే ఇచ్చేసి అన్ని సబ్జెక్టుల నుంచి కూడా ఒక యాభై బిట్లు ఒక టెస్టు ఆ విధంగా పెట్టేసి పెట్టేటువంటి ఎగ్జామ్స్ అయితే ఇవి కాదు, చాప్టర్ వైజ్ వెళ్తాయండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే ఫోర్త్ క్లాస్ ఫోర్త్ క్లాస్లో మనకు మన ఆరోగ్యం ఆ విధంగా మనకు కొన్ని లెసన్స్ అయితే ఉంటాయండి. ఆ లెసన్లో ఫస్ట్ లెసన్ నుంచి బిట్స్ అనేది మనం ఒక చాప్టర్ వైజ్ ఒక టెస్ట్ పెట్టడం జరుగుతుంది. ఆ విధంగా అన్ని ఎన్ని చాప్టర్స్ ఉంటాయో అన్నీ కూడా చాప్టర్ వైజ్గా టెస్టులు పెట్టడం జరుగుతుందండి. అది సైన్స్ అయినా, సోషల్ అయినా, తెలుగు, ఇంగ్లీషు, మ్యాథ్స్ సబ్జెక్ట్ వారీగా కూడా మనకు టెస్టులు ఉంటాయి. చాప్టర్ వారీగా కూడా టెస్టులు ఉంటాయండి. ఓకే, ఆ చాప్టర్లో టెక్స్ట్ బుక్లో ఇచ్చేటువంటి బిట్ బిట్స్, అదేవిధంగా ప్రీవియస్గా ప్రీవియస్గా అంటే మనకు రెండు వేల ఇరవై నాలుగు టెట్ అనేది జరిగిందండి. ఆ టెట్ ఎగ్జామ్లో ఆ టెట్ ఎగ్జామ్లో చూసుకుంటే మనకు ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ఉంటాయి. ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ఉంటాయి. మనకు తెలిసిందే, మీకు మొన్న టెట్లో ఇచ్చినటువంటి బిట్స్ అన్నీ కూడా నూతన పాఠ్య పుస్తకాలను బేస్ చేసుకుని మనకు బిట్స్ ఇవ్వడం జరిగిందండి. సో ఆ బిట్స్ అనేది మనకు ఏ విధంగా నెక్స్ట్ డిఎస్సిలో ఉపయోగించుకోవాలి అవన్నీ కూడా మనం ప్రణాళికాబద్ధంగా వచ్చామండి. ఈ టెస్ట్ సిరీస్లో భాగంగా రెండు రెండు రకాలు ఉంటాయండి. అందులో చూసుకుంటే మనకు ఈ రెండు రకాల్లో చూసుకుంటే chapter wise online test series ఉంటుంది. Chapter wise online test series మొత్తంగా ఉంటుందండి. మొత్తం చూసుకుంటే ఇక్కడ డిఎస్సి డిఎస్సికి ఉన్నటువంటి సిలబస్ చూసుకుంటే మనకు ఏమేమి ఉంటుందండి, కరెంట్ అఫైర్స్ మరియు జీకే ఉంటుంది. కరెంట్ అఫైర్స్ మరియు జీకే ఉంటుంది. Next P E, perspective in education అది కూడా ఉంటుంది. Next psychology, Telugu plus methods, అదేవిధంగా ఇంగ్లీష్ ప్లస్ మెథడ్స్, అదేవిధంగా మ్యాథ్స్, సైన్స్, సోషల్, ఇవన్నీ కూడా మెథడ్స్లో కూడుకున్నటువంటి సబ్జెక్టులు ఉంటాయి. మనకు psychology, P E, current affairs and G K ఇదంతా కూడా మనకు చూసుకుంటే డిఎస్సి స్ట్రక్చర్ అండి. ఓకే, ఈ డిఎస్సికి సంబంధించినటువంటి ఫుల్ సిలబస్ మీద మనకు chapter wise chapter wise online test series మొత్తంగా టెస్ట్ సిరీస్ అనేది మీకు అందుబాటులోకి వస్తుంది. అది ఎప్పటి నుంచి వస్తుంది, ఎప్పటి నుంచి రిజిస్ట్రేషన్ అనేది స్టార్ట్ అవుతాయని కూడా మనకు పూర్తి వరకు చెప్పడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ మొత్తం ఉద్దేశం ఏంటంటే టెస్ట్ సిరీస్ చేస్తే మ్యాక్సిమం స్కోర్ అనేది మీకు డిఎస్సిలో సాధించాలి, జాబ్ అనేది సంపాదించాలనేదే మన యొక్క లక్ష్యం అండి. ఓకే, ఇందులో భాగంగా మొదటిది మనకు చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ ఉంటుంది. రెండవది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇది ఇది ఖచ్చితంగా ఏ అభ్యర్థి అయినా సరే ఖచ్చితంగా ఈ టెస్ట్ సిరీస్ అనేది ఖచ్చితంగా చేయాల్సిందే. ఎందుకంటే మనకు ఏదైనా కాంపిటేటివ్ కాంపిటేటివ్ ఎగ్జామ్లో మనకు ఇంపార్టెంట్ ఏంటంటే ఫస్ట్ బుక్ లిస్ట్. అంటే ఇచ్చినటువంటి ఎగ్జామ్కు ఎటువంటి బుక్స్ చదువుతున్నావు, అవి ప్రామాణికమైనవా కాదా అనేది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. అది ఎంత లేట్ అయినా సరే మనకు బుక్ లిస్ట్ అనేది కన్ఫర్మ్గా ఒక మంచి బుక్ లిస్ట్ అనేది ఉండాలి. నెక్స్ట్ రెండవది ఏంటంటే సిలబస్. అంటే ఆ ఎగ్జామ్లో ఏవైతే ఇచ్చాడో సిలబస్, ఆ సిలబస్ మనకంతా కూడా బైహార్ట్ అంటే మనం అంతా కూడా చదివేసి ఉండాలండి. ఏ సిలబస్ ఇచ్చాడు, మనం చదివేది సిలబస్ అయినా అని గుర్తుపట్టే విధంగా మనం సిలబస్ని బట్టి పెట్టాలి. రే మూడవది ఏంటంటే మెయిన్ ప్రీవియస్ పేపర్స్ అండి. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా అది up to civils, U P S C exams అయినా సరే మనకు ప్రీవియస్ పేపర్స్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ప్రీవియస్ పేపర్లో ఉన్నటువంటి బిట్స్ అనేవి రిపీట్ అవుతాయి కూడా రిపీట్ అవుతాయి కూడా లాస్ట్ టైం మీకు రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో చూసుకుంటే టెట్ బిట్లు కూడా మీకు డిఎస్సిలో ఇవ్వడం జరిగింది. ఓకే, అవే రిపీట్ అవుతాయండి. ఎందుకంటే మొన్న మనకు ఇచ్చినటువంటి రెండు వేల ఇరవై నాలుగు పేపర్ చూసుకోండి, రెండు వేల ఇరవై నాలుగు టెట్ పేపర్లో మనకు స్కూల్ అసిస్టెంట్ మరియు స్కూల్ అసిస్టెంట్ మరియు ఎస్జిటి ఈ రెండు పేపర్లో చూసుకుంటే మనకు ఎస్జిటి స్టాండర్డ్ అనేది టెట్లో ఎయిత్ క్లాస్ వరకు ఉంది. ఓకే, స్కూల్ అసిస్టెంట్ అనేది టెన్త్ క్లాస్ వరకు ఉంది. ఈ రెండు చూసుకుంటే మనకు ఈ రెండింటి నుంచి వచ్చినటువంటి మొత్తం బిట్స్ అన్నీ కూడా మొత్తం బిట్స్ అన్నీ కూడా మనకు టెట్లో కరెంట్ అఫైర్స్ మరియు పిఈ ఈ రెండు ఉండవు. కాబట్టి మనకు టెట్లో ఇచ్చినటువంటి సిలబస్ చూసుకుంటే, సబ్జెక్టులు చూసుకుంటే psychology, Telugu, English, maths, science, social. Okay, ఇవన్నీ కూడా ఇచ్చారు. ఇవన్నీ బిట్లు చూసుకుంటే స్కూల్ అసిస్టెంట్లోను మరియు ఎస్జిటిలోని కలిపి మనకు ఎన్ని బిట్లు వచ్చినాయండి మొత్తంగా మొత్తం అనాలిసిస్ చేస్తే మనకు రెండు వేల మూడు వందల తొంభై బిట్లు అండి. ఈ బిట్స్ అన్నీ కూడా మీకు ఒకటికి రెండు సార్లు టెస్ట్లు అనేది రాస్తే ఇవి మీకు మైండ్లో సేవ్ అవుతాయండి. ఇందులో కొన్ని బిట్స్ అనేవి ఉన్నది ఉన్నట్లుగా డిఎస్సి ఎగ్జామ్లో కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఆ బిట్స్ ఉన్నటువంటి ఏరియాస్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఫైనల్ ఎగ్జామ్లో ఇచ్చినటువంటి బిట్స్ అండి, మీరు మోడల్ టెస్ట్లు ఎన్ని రాసినా సరే ప్రీవియస్ పేపర్స్ అనేది ఖచ్చితంగా రాయాలి. సో దాన్ని ఉద్దేశించుకొని ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్ టెస్ట్ సిరీస్ అనేది పెడతారండి. ఒక ఐదు సబ్జెక్టులు తీసుకొని ఐదు సబ్జెక్టుల్లోని మొత్తం ఒక్కొక్క సబ్జెక్ట్లో ఐదేసి బిట్ల కింద ఇచ్చి ఒక యాభై బిట్లు ఒక రోజు test, daily test one, daily test two ఆ విధంగా చేస్తారు. కానీ మనకేంటంటే ఒక చాప్టర్ తీసుకుంటే ఆ చాప్టర్లో మొత్తం బిట్స్ అన్నీ కూడా మొత్తం కంప్లీట్ అయ్యే విధంగా, ఆ చాప్టర్ మొత్తం కంప్లీట్ అయ్యే విధంగా ఫుల్గా చదువుకుంటారు. ఈ చాప్టర్ యొక్క టెస్ట్లు అనేది రాస్తారు. అన్ని సబ్జెక్టులు ఆ విధంగా కవర్ చేసి రాయడం జరిగింది. అదంతా ఒక ఎత్తు అయితే ఇది కొత్త ఆలోచన అండి. ఇది కొత్త ఆలోచన ఏంటంటే ప్రీవియస్ బిట్టు నుంచి టెస్ట్ సిరీస్ తయారు చేయడం. ఈ యొక్క ఇచ్చినటువంటి స్కూల్ అసిస్టెంట్ మరియు ఎస్జిటి ఈ రెండు కలిపితే మనకు టెన్త్ స్టాండర్డ్ వరకు బిట్స్ అనేవి వెళ్తాయి. సో ఎస్జిటి వారికి ముఖ్యంగా డిఎస్సి ఎగ్జామ్లో మెయిన్లీ ఈ బిట్స్ అనేది చాలా కీలకం. ఓకే, వచ్చే అవకాశం కూడా మ్యాక్సిమం ఉంటాయండి. ఓకే, మోడల్ టెస్ట్తో పోలిస్తే నైంటీ పర్సెంటేజ్ యొక్క సాంద్రత అనేది దీనికి ఎక్కువ ఉంటుందండి. ఓకే, ప్రీవియస్ బిట్స్కి. కాబట్టి ఈ బిట్స్ని టార్గెట్ చేస్తూ మనం ఇంకొక టెస్ట్ సిరీస్ అనేది స్టార్ట్ చేసాము. ఇది విడిగా ఉంటుంది మీకు. ఈ ప్రీవియస్ బిట్స్ టెస్ట్ సిరీస్ అనేది విడిగా ఉంటుందండి. ఇదేంటి అంటే మనకు ఈ రెండు వేల మూడు వందల తొంభై బిట్స్ కూడా సైకాలజీ సైకాలజీ పరంగా మనకు స్కూల్ అసిస్టెంట్లోని మనకు స్కూల్ అసిస్టెంట్లో చూసుకుంటే మ్యాథ్స్ ప్లస్ సైన్స్ పేపర్ ఉంటుంది, తెలుగు పేపర్ ఉంటుంది, ఇంగ్లీష్ పేపర్ ఉంటుంది. ప్రతి పేపర్లో కూడా మనకు కామన్గా చూసుకుంటే సైకాలజీ ఉంటుంది. ఎస్జిటి పేపర్లో కూడా మనకు మొదటి ముప్పై ప్రశ్నలు కూడా సైకాలజీ ఉంటుంది. ఇవన్నీ కలిపితే మనకు సైకాలజీలోని మనకు సుమారుగా చూసుకుంటే నాలుగు వందల యాభై బిట్లు ఉన్నాయండి. ఓకే, నాలుగు వందల యాభై బిట్లు ఉన్నాయి. అవన్నీ బిట్లు కూడా యాభై బిట్లు ఒక టెస్ట్ సిరీస్ కింద, అంటే సైకాలజీ వన్, సైకాలజీ టూ, ఆ విధంగా యాభై ఇంటూ తొమ్మిది అండి. ఓకే, నాలుగు వందల యాభై అంటే సైకాలజీ వన్ నుంచి తొమ్మిది వరకు పొడిగించి ఈ టెస్టులు అనేవి ఉంటాయి. ఈ యొక్క ప్రీవియస్ బిట్స్ యొక్క టెస్ట్ సిరీస్లో ఇవి ఉంటాయి. అదేవిధంగా తెలుగు మొత్తంగా ఎస్జిటి పేపర్లో, ఎస్ఏ పేపర్లో ఎన్ని ఇచ్చారో అవన్నీ కూడా తెలుగులో ఉంటాయి. ఇంగ్లీషు, మ్యాథ్స్, సైన్స్, సోషల్ ఇవన్నీ కూడా ఉంటాయండి. ఇక్కడ చూసుకుంటే మ్యాథ్స్ ఇవన్నీ కూడా మనం చదివేవే, కానీ మ్యాథ్స్ మాత్రం ఎక్స్ప్లెనేషన్ వీడియో కూడా ఉండాలంటే ఒక బిట్ ఉంటే సరిపోదు. ఎందుకంటే నాన్ మ్యాథ్స్ అభ్యర్థులు కూడా ఉంటారు కాబట్టి వాళ్లకు తగ్గట్టుగా ఈ మ్యాథ్స్ బిట్లు ఏవైతే ఉన్నాయో ప్రీవియస్ పేపర్ల యొక్క మ్యాథ్స్ బిట్స్ ఏవైతే టెస్ట్ మనం రూపొందించామో దానికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కూడా మ్యాథ్స్కి సంబంధించి ఉంటాయి ఆ యొక్క టెస్ట్ సిరీస్లో. ఓకే, ఇది ప్రీవియస్ బిట్స్ టెస్ట్ సిరీస్ అండి. మీరు ఈ టెస్ట్ ఒకవేళ రాయకపోయినా సరే ఖచ్చితంగా రాయాల్సిన టెస్ట్ అయితే ఏంటండి, ప్రీవియస్ బిట్స్ యొక్క టెస్ట్ సిరీస్. ఇది ఖచ్చితంగా రాయాలండి, ఎందుకంటే బిట్స్ ఉన్నది ఉన్నట్లుగా నెక్స్ట్ డిఎస్సిలో కూడా ఇచ్చే అవకాశం ఎక్కువ ఉంటుందండి. అప్ టు టెన్త్ క్లాస్ వరకు బిట్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి, ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్ అక్కడ ఉన్నాయి కాబట్టి అప్ టు టెన్త్ క్లాస్ వరకు కూడా నేను చూశానండి. కొత్త టెక్స్ట్ బుక్లో బిట్స్ అనేది ఎక్కువగా ఇవ్వడం జరిగింది. ఎక్కువగా ఏంటంటే మ్యాక్సిమం బిట్స్ హండ్రెడ్ పర్సెంట్ కూడా మీకు బిట్స్ అనేవి కొత్త టెక్స్ట్ బుక్స్ నుంచే ఇచ్చారు మొన్న ఇచ్చినటువంటి టెట్కు. ఓకే, నెక్స్ట్ రాబోయేటటువంటి డిఎస్సికి కూడా కొత్త టెక్స్ట్ బుక్సే ఇస్తారు. ఓకే, నెక్స్ట్ ఈ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్లో పదవ తరగతి టెక్స్ట్ బుక్స్ అనేవి చేంజ్ అయ్యాయండి. ఓకే, అవి ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఓకే, మ్యాక్సిమం ఇవ్వకపోవచ్చు, ఎందుకంటే జూన్లో మనకు ఆ బుక్స్ అనేవి వస్తాయి కాబట్టి మనకు గవర్నమెంట్ ఫామ్ అయిన వెంటనే అది ఏ గవర్నమెంట్ అయినా సరే డిఎస్సి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. కొద్ది టైం పడుతుంది. ఆ టైం గ్యాప్లో ఇప్పటి నుంచి కూడా మనం టెస్ట్ సిరీస్ పరంగా, నోట్స్ల పరంగా ప్రిపేర్ అయ్యి ఉంటే అప్పటికి మనం సన్నద్ధంగా ఉంటాము, జాబు వచ్చే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఓకే, ఇక్కడ చూసుకుంటే మనకు విడిగా మన ఛానల్లో నోట్స్ ఇస్తున్నామండి. మీకు తెలుసు, డైలీ కూడా టెస్టులు పెడుతున్నాము, డైలీ కూడా క్లాసెస్ అనేవి చెప్తున్నాము. అవేంటండి, సైన్స్ మరియు social three to tenth class వరకు టెక్స్ట్ బుక్స్ నుంచి బిట్ టు బిట్ ఏ ఒక్క పిన్ పాయింట్ కూడా వదలకుండా కూడా మనం నోట్స్ అనేది తయారు చేసి పెట్టామండి మన యొక్క యాప్లో. DB study hub app అనేది మీరు డౌన్లోడ్ చేసుకోండి, ప్లే స్టోర్లో ఉంటుంది. DB study hub app అనేది ఉంటుంది. మీకు లింక్ అనేది డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరిగిందండి. డిస్క్రిప్షన్లో చూసుకుంటే మీకు DB study hub app యొక్క లింక్ ఉంటుంది. అందులో మనకు ఈ యొక్క నోట్స్లన్నీ కూడా ఉంటాయి. మ్యాథ్స్ ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కూడా ఇందులో ప్రీవియస్ బిట్ టెస్ట్ సిరీస్లో ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకుంటే చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ ఉంది కదండి. మొత్తంగా ఈ మొత్తంలో చూసుకుంటే ఇక్కడ మ్యాథ్స్ మెథడ్స్ అని ఉంది కదండి. ఇందులో ఇచ్చినటువంటి మ్యాథ్స్ ప్లస్ మెథడ్స్లో ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా ఉంటుందండి. ఓకే, ఇక్కడ మనం మ్యాథ్స్ బిట్స్ ఇస్తాం కదండి, ఈ బిట్స్లో మనకు ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా ఉంటుంది. ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కూడా ఉంటాయి. అయితే ఈ యొక్క టెస్ట్ సిరీస్ అనేది ఎప్పటి నుంచి ప్రారంభం అవుతుందంటే April twentieth. Okay, April twentieth నుంచి మనకు ఈ బ్యాచ్ అనేది ప్రారంభమవుతుంది. ఎవరైతే ఈ ఆన్లైన్ టెస్ట్ సిరీస్లో పాల్గొనాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఎప్పటి నుంచి కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. ఈరోజు మీకు వీడియో అనేది అప్లోడ్ అవుతుంది. అంటే డేట్ వచ్చి మీకు పద్నాలుగవ తారీఖు పద్నాలుగో తారీఖున వీడియో అనేది అప్లోడ్ అవుతుంది. ఈ రోజు నుంచి మీరు రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభించుకోవచ్చండి. ఇరవయో తారీఖు నుంచి బ్యాచ్ అనేది ప్రారంభమవుతుంది. ఆ బ్యాచ్లో జాయిన్ అయిన ప్రతి అభ్యర్థికి కూడా ఒక రోజులో ఎంత సిలబస్ ఇస్తున్నాము, ఎంత సిలబస్కు మీకు ఈ టెస్ట్ సిరీస్ అండి, ఓవరాల్ టెస్ట్ సిరీస్ ఎంత సిలబస్ వరకు మీకు టెస్ట్ సిరీస్ పెడుతున్నాము, ఎన్ని సబ్జెక్టులు కవర్ చేస్తున్నాము, మొత్తం ఓవరాల్గా ఎన్ని రోజులకు మనకు డిఎస్సి మొత్తం టెస్ట్ సిరీస్ కంప్లీట్ అవుతుంది, అంతా కూడా ఒక ప్రణాళిక అనేది ఆ టెస్ట్ సిరీస్లో ఉంటుంది. మీరు ఏ టెస్ట్ సిరీస్ అయితే తీసుకుందాం అనుకున్నారో అందులో ప్రణాళిక ఉంటుంది. దాని ప్రకారం మీరు టెస్ట్ సిరీస్ అనేది మీరు సబ్జెక్ట్ చదివి అప్పుడు టెస్ట్లో రాయాలండి. డైలీ రాయాలి. టెస్ట్లో ఎన్ని రాస్తే అంత మంచిది. ప్రీవియస్ బిట్లు ఎన్ని చేస్తే, ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేస్తే అంత మంచిది. అందుకోసమనే ఈ ప్రీవియస్ బిట్స్ కాన్సెప్ట్ అనేది తీసుకురావడం జరిగిందండి. ఫస్ట్ టైం మీరు యూట్యూబ్లో ఏ యొక్క డిఎస్సి వీడియోస్ చూసుకున్నా సరే ఫస్ట్ టైం మన యొక్క ఛానల్లో రావడం జరిగిందండి. ప్రీవియస్ బిట్స్ అనేవి టెస్ట్ సిరీస్ రూపంలో పెట్టడం అనేది మన ఛానల్లో పెడుతున్నాము. ఎందుకంటే ఇంపార్టెంట్ అయిన అంశాలన్నీ కూడా మనకు ఈ ప్రీవియస్ బిట్ యొక్క టెస్ట్ సిరీస్లోనూ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి అది. ప్రీవియస్ బిట్లు అన్ని బిట్లు కూడా వీలైతే మీరు ఇచ్చినటువంటి అన్ని పేపర్స్ కూడా మీరు జెరాక్స్లు తీసుకొని పెట్టుకోండి. ఓకే, ఈ విధంగా మనం జెరాక్స్లు తీసుకొని ఆల్రెడీ పెట్టుకున్నాము. అన్నీ కూడా ఏ లెసన్ నుంచి ఏ బిట్లు వచ్చాయి అన్నీ కూడా మీకు ఇందులో కూడా రిపీట్ అవుతాయండి. ఈ బిట్లు చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్లో కూడా మోడల్ ప్రశ్నలు ఉంటాయి, టెక్స్ట్ బుక్స్ ప్రశ్నలు ఉంటాయి, ప్రీవియస్ ప్రశ్నలు ఉంటాయి. ఈ మూడు కాఠిన్యతలకు సంబంధించి బిట్స్ కూడా మనకు ఉంటాయండి. అన్ని బిట్లు కలగలిపి మీకు నెక్స్ట్ డిఎస్సిలో మంచి స్కోర్ సంపాదించే విధంగా ఈ యొక్క టెస్ట్ సిరీస్ అనేది మనం రూపొందించాము. రెండు విధాలుగా, రెండు రెండు వేలలోనండి. ఒకటి పూర్తిగా టెస్ట్ సిరీస్, అదేవిధంగా రెండు ప్రీవియస్ బిట్స్ యొక్క టెస్ట్ సిరీస్. ఓకే, ఈ రోజు యొక్క వీడియో అనేది ఈ యొక్క టెస్ట్ సిరీస్ గురించి చెప్పడం జరిగిందండి. బ్యాచ్ ఎప్పటి నుంచి ప్రారంభం అంటే ఏప్రిల్ ట్వంటీ ఎయిత్ నుంచి ట్వంటీ ఎయిత్ నుంచి రిజిస్ట్రేషన్ అనేది ఈ రోజు నుంచే మీరు లాగిన్ అయ్యి మీరు కోర్స్ అనేది పర్చేజ్ చేసుకోవచ్చు. నోట్స్లు కూడా మనకు మన యొక్క యూట్యూబ్ ఛానల్లో మరియు యాప్లో కూడా అందుబాటులో ఉన్నాయి. ఆ నోట్స్లు కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చండి. ఓకే, అందరికీ కూడా ఆల్ the best అండి. ఎప్పుడు కూడా రిలాక్స్ అవ్వద్దు. జాబ్ వచ్చేంత వరకు కూడా మీ యొక్క ప్రయత్నం అనేది ఆపకుండా కొనసాగించండి. అప్పుడు మాత్రమే విజయం అనేది మీకు వరిస్తుంది. అంతేగాని ఎగ్జామ్ వచ్చినప్పుడు మాత్రమే చదువుదామని మీరు రిలాక్స్ అయ్యారంటే ఖచ్చితంగా మీకు జాబ్ అనేది రాదు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మీరు ఒకేసారి ఒక నెల రోజుల్లో డిఎస్సి సిలబస్ చదివేద్దాం అనుకుంటే అది అవ్వని పని అండి, ఖచ్చితంగా అవ్వదు. నెల రోజుల్లో డిఎస్సి అనేది చాలా చాలా కష్టము. ఆ సిలబస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకనే మొన్న ఇచ్చినటువంటి టైం సరిపోక ఎంతోమంది ధర్నాలు కూడా చేశారు. మొత్తానికి అవన్నీ కూడా ఫలించి డిఎస్సి ఎగ్జామ్ అనేది పోస్ట్ పోన్ అయ్యింది. సో ఆ విధమైన సిచ్యువేషన్ రాకుండా ఈ యొక్క ఖాళీ సమయాన్ని ఉపయోగించుకొని మీరు ఎగ్జామ్లో ముందుకు వెళ్ళాలంటే ఈ యొక్క ఖాళీ సమయాన్ని ఉపయోగించుకోండి. అందరికీ కూడా ఆల్ the best అండి. Thank you thank you for watching.